Hi friends, welcome to my channel. ఏపీలో ఆధార్ కార్డులపై ఒక కీలక అప్డేట్ అయితే వచ్చిందండి. ఆధార్ కార్డు ఉంది అన్న పేరే కానీ దానికి నిరంతరం అప్డేట్స్ అయితే ఉంటూనే ఉంటున్నాయి. కొంతమంది వాటిని పట్టించుకొని కూడా పట్టించుకోరు, ఏం కాదులే అనుకుంటూ ఉంటారు. ఇంకా మరికొందరు అయితే వాటిని లెక్కలోకి తీసుకొని ఆ ప్రకారం అప్డేట్ అయితే చేసుకుంటూ ఉంటారు. మరి తాజాగా ఏం చేస్తున్నారో ఆ వివరాలు అయితే ఈ వీడియోలో తెలుసుకుందామండి. మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అయితే అందుతుంది. ఇక ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షన్ మాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ అయితే మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చిన్నారుల కోసం ప్రత్యేక ఆధార్ శిబిరాలు ఏపీలో ప్రారంభం కాబోతున్నాయండి. ఈ శిబిరాల ప్రధాన లక్ష్యం పిల్లల బయోమెట్రిక్ వివరాల్ని నమోదు చేయడం, అలాగే అప్డేట్ చేయడం. Unique Identification Authority of India U I D A I మార్గదర్శకాల దర్శకాల ప్రకారం ఈ వయస్సు గల పిల్లలకు బయోమెట్రిక్ అప్డేట్ తప్పనిసరి. ఈ శిబిరాలు ఏపీలోని స్కూళ్ళు, అలాగే ప్రభుత్వ ఆఫీసులు, అంగన్వాడీ కేంద్రాల్లో ఏర్పాటు అవుతున్నాయండి. ఇక ఏపీలో బర్త్డే సర్టిఫికెట్లు ఉన్న ఆధార్ కార్డు లేని ఆరేళ్ల లోపు పిల్లలు లక్ష ఎనభై ఆరు వేల ఏడు వందల తొమ్మిది మంది అయితే ఉన్నారని అధికారులు తేల్చారండి. గ్రామ వార్డు సచివాలయాల ద్వారా ప్రత్యేక శిబిరాలు ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. ఈ కార్యక్రమం రెండు విడతలుగా ఉంటుంది. మొదటి విడత మార్చ్ పంతొమ్మిది నుంచి ఇరవై రెండు వరకు, అలాగే రెండో విడత మార్చి ఇరవై ఆరు నుంచి ఇరవై ఎనిమిది వరకు అయితే ఉంటుందండి. చాలా కుటుంబాల వారు ఏపీ నుంచి వేరే ప్రాంతాలు అలాగే రాష్ట్రాలకు అయితే వెళ్ళిపోతున్నారు. అయితే వారు ఇప్పటికీ ఏపీ ప్రజలుగానే అయితే ఉన్నారు. అందువల్ల వారి పిల్లలకు ఆధార్ అప్డేట్ తప్పనిసరి అయితే అవుతోందండి. ఆ పిల్లలకు ఆధార్ కార్డులు లేకపోతే ఏపీకి వచ్చి శిబిరాల్లో పొందవచ్చు అనేసి అయితే చెప్పారు. లేకపోతే ఆన్లైన్లో అయినా దరఖాస్తు చేసుకోవచ్చు అని కూడా చెప్తున్నారు. ఇప్పుడు ప్రభుత్వం పూర్తి స్థాయిలో దీనిపై ఫోకస్ అయితే పెట్టి ఈ కార్యక్రమం సమగ్ర సమగ్రంగా పూర్తి చేయాలని అనుకుంటుందండి. అధికారులు జియో ట్యాగింగ్ ప్రక్రియ జరిపినప్పుడు చాలా మంది పిల్లల వివరాల్ని చూపించట్లేదు. అంటే ఆ పిల్లలకు ఆధార్ కార్డులు లేనట్లుగానే ఉంది. ఆ పిల్లలందరికీ డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్లు అయితే ఉన్నాయి కానీ ఆధార్ అయితే లేదు. అందుకే ఈ శిబిరాలతో వారందరికీ ఆధార్ వచ్చేలా చేయాలని ప్లాన్ అయితే చేస్తున్నారు. ఈ కేంద్రాల్లో చిన్నారులకు ఐరిస్ అలాగే వేలిముద్రల సహాయంతో ఆధార్ నంబర్లు అయితే ఇస్తారండి.
ఈ శిబిరాల్లో తల్లిదండ్రులు తమ పిల్లల ఆధార్ కార్డులను అప్డేట్ చేయడానికి అవసరమైన పత్రాలు, అలాగే జన్మ సర్టిఫికెట్లు అంటే డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికెట్లు తీసుకురావాలని అధికారులు అయితే సూచిస్తున్నారు. ఐదేళ్ల లోపు పిల్లలకు బాల ఆధార్ కార్డు అయితే ఇస్తారు. దీన్ని ఆల్రెడీ పొందిన ఐదు నుంచి పదహైదేళ్ల వయసులో ఉన్న పిల్లలకు ఇప్పుడు అప్డేట్ చేసుకొని అసలైన ఆధార్ అయితే పొందాలి. ఈ సేవలు ఉచితంగా అందుబాటులో అయితే ఉన్నాయి. అదే ఆధార్ కేంద్రాల్లో అప్డేట్ చేస్తే మాత్రం వంద రూపాయల రుసుము అయితే వసూలు చేస్తారు. పిల్లలే కాదు, పెద్దవాళ్ళు కూడా ఆధార్ సమస్యలు ఉంటే వెంటనే ఈ శిబిరాల్లో చూపించుకోవచ్చు. ఎందుకంటే ఏపీలో యాభై రెండు పాయింట్ జీరో రెండు లక్షల మంది ఆధార్ను అప్డేట్ చేసుకోలేకుండా ఉన్నారండి. ఇప్పుడు ఈ శిబిరాలకు వచ్చి వారు కూడా ఆధార్ అప్డేట్ చేసుకోవచ్చు. అంటే దగ్గర దగ్గర యాభై రెండు లక్షల మంది ఇప్పటి వరకు ఆధార్ని అప్డేట్ అయితే చేసుకోలేదు అనేసి మనకైతే తెలుస్తుంది ఉత్తర ఆంధ్రప్రదేశ్లోనే. కాబట్టి ఇప్పుడు పెట్టే శిబిరాల్లో ఈ యాభై రెండు లక్షల మందిలో ఎంతమంది అయినా వచ్చి ఈ శిబిరాల్ని యూజ్ చేసుకొని ఆధార్ని అప్డేట్ అయితే చేసుకోవాలనేసి అధికారులు అయితే చెప్తున్నారు. ఇక ఈ శిబిరాల్లో గతంలో జరిగిన తప్పిదాలు మళ్ళీ జరగకుండా ఈసారి పకడ్బందీగా చిన్నారులకు ఆధార్ గుర్తింపు కార్డులు ఇవ్వడంలో అధికారులు ప్రత్యేక శ్రద్ధ అయితే చూపుతున్నారండి. ఈ కార్యక్రమాన్ని పట్టణాల్లో మున్సిపల్ కమిషనర్లు, మండలాల్లో అయితే ఎంపీడీఓలు పర్యవేక్షిస్తారు. ఇక పిల్లలకు ఆధార్ వస్తే వారికి విద్యా ప్రయోజనాలు, అలాగే స్కాలర్షిప్లు, ఇతర ప్రభుత్వ సేవలను పొందేందుకు సులభంగా అయితే ఉంటుందనేసి అధికారులు అయితే చెప్తున్నారండి. కాబట్టి మీలో ఎవరెవరు ఆధార్ కార్డు అప్డేట్ చేసుకోలేకుండా ఉన్నారో వాళ్ళందరూ కూడా, పిల్లలైతే ఐదేళ్లలో పిల్లలైతే వాళ్ళకి బాల ఆధార్ కార్డు అయితే తీసుకోండి. అలాగే ఐదేళ్ల నుంచి పదహైదేళ్ళు ఉన్న పిల్లలు వాళ్ళకైతే ఆధార్ని వాళ్ళ వేలి ముద్రలు, కంటి చూపు, ఐరిస్ ఇలాంటివి అప్డేట్ అయితే చేసుకోండి. ఇక పెద్దవాళ్ళకు కూడా ఏమన్నా అప్డేట్లు చేసుకోకుండా అంటే ఏడేళ్ళ నుంచి పదేళ్ళ మధ్యలో వాళ్ళు అన్ని ఏళ్ళ వరకు వాళ్ళు అప్డేట్ చేసుకోకుండా ఉంటే అలాంటి వాళ్ళు కూడా వాళ్ళకి సంబంధించిన పత్రాలన్నీ తెచ్చి ఆ ఈ ఆధార్ సెంటర్స్లో అయితే అప్డేట్ చేసుకోవాలనేసి అధికారులు అయితే చెప్తున్నారు. ఏమంటే ఇంకా యాభై రెండు లక్షల మంది ఆంధ్రప్రదేశ్లో ఆధార్ని అప్డేట్ చేసుకోలేదు అనేసి అయితే అధికారులు గుర్తించారండి. కాబట్టి మీరు ఇవి అప్డేట్ చేసుకుంటేనే మీకు కొంతమందికి పథకాలు రావట్లేదు, ఈ గ్యాస్ డబ్బులు పడట్లేదు అని కొంతమంది అయితే చాలామంది బాధపడుతున్నారు. మరి ఇలాంటివి కూడా కారణం అయ్యి ఉండొచ్చు. కాబట్టి ఈ ఆధార్ని అప్డేట్ చేసుకోవడం వల్ల ఆ గ్యాస్ డబ్బులు వచ్చే అవకాశం ఉంది. ఇంకా పథకాలకు సంబంధించిన ఏమైనా అప్డేట్స్ ఉన్నా అవన్నీ కూడా మీకు పొందే అవకాశం అయితే ఉంది. కాబట్టి మీరు తప్పకుండా ఆధార్ని అయితే అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఏడేండ్ల వరకు అప్డేట్ చేసుకోకుండా ఉంటే మాత్రం కంపల్సరీ అప్డేట్ అయితే చేసుకోండి.
ఇక పిల్లలకి కంపల్సరీ ఆధార్ కార్డులు తీసుకోవాలి ఏమంటే ఇప్పుడు ప్రతి దానికి ఆధార్ అయితే అనుసంధానం చేస్తున్నారు. అలాగే అపార్ ఐడి అనేసి లాస్ట్ ఇయర్ నుంచి లాంచ్ చేశారండి. ఈ అపార్ ఐడి కూడా ఈ ఆధార్ కార్డు అనుసంధానం చేస్తున్నారు. కాబట్టి ఆధార్ కార్డు ఉంటేనే పిల్లల ఎడ్యుకేషన్కి సంబంధించిన ప్రతి అప్డేట్ వాళ్ళ అపార్ ఐడిలో అయితే అప్డేట్ అయితే చేస్తున్నారు. కాబట్టి కంపల్సరీ ఎవరు కూడా మీరు వేరే రాష్ట్రంలో ఉన్నా కూడా కంపల్సరీ ఈ తేదీల్లో ఇప్పుడు నేను పైన ఏదైతే చెప్పానో ఆ తేదీల్లో వచ్చి అప్డేట్ అయితే చేసుకుంటే మంచిది అనేసి అధికారులు అయితే చెప్తున్నారండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.